ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మంచిరెడ్డి కిషన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మంచిరెడ్డి కిషన్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
సంవత్సరం డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ఇవాళకి నాలుగు వందల ఇరవై రోజులు అవుతా ఉంది. నాలుగు వందల ఇరవై రోజులు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం చాలా మోసం చేసి రైతాంగానికి, విద్యార్థులకు, రైతు కూలీలకు, మహిళలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి, రైతు కూలీలకు కూడా ఏవైతే హామీలు ఇచ్చారో అది ఒక్కటి కూడా నెరవేర్చనటువంటి పరిస్థితి.
గట్టి మాట్లాడు.
ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు. ఇవాళటి వరకు ఏ ఒక్కటి కూడా ప్రజల దగ్గరికి చేరనటువంటి పరిస్థితి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మోసం చేసి మాయ మాటలు చెప్పి అన్ని దొంగ హామీలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వంలో రావడం, ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖం చాటేసి ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పేసి నాలుగు వందల ఇరవై రోజులు అయింది. ఇంతవరకు పోయిన వానాకాలం రైతు వాళ్లకు రైతులకు డబ్బులు పడలే. మరి ఈ సంవత్సరం కూడా ఇంతవరకు కూడా కంప్లీట్ కానటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా హామీ ఇచ్చినా దాన్ని నిలబెట్టుకోలేనిది. సాయంత్రం ఒక మాట, పొద్దున ఒక మాట మాట్లాడడం ప్రభుత్వానికి అలవాటైంది. ఇవాళ మంత్రులే కాదు, ముఖ్యమంత్రి కూడా అన్ని అబద్ధాల కోరుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రజలను నమ్మిద్దామని అనుకుంటా ఉన్నారు, కానీ ప్రజలు నమ్మరు. ఇవాళ ప్రజలు ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి దినచర్యగా అన్ని అబద్ధాలాడి మాకు మోసం చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న
ఏబిఎన్ లోగో కిందికి ఎత్తుదా ఏబిఎన్.